నా పేరు కూడా తీసింది Kavita గారు, నా పేరు కూడా తీశారు ప్రతాప్ రెడ్డి గారు. నేను 2009లో పోటీ చేశా, 2014లో చేసిన, 2018లో చేసిన. నేను ఎట్టి పరిస్థితుల్లో గజ్వేల్కి ఒకసారి ఎమ్మెల్యే కావాలన్నటువంటి కాన్సెప్ట్. ఆ రోజులలో టీఆర్ఎస్ పార్టీ తరఫున ఇక్కడే ఉండి పనిచేస్తున్నటువంటి Harish Rao గారిని తట్టుకోవడానికి, రాజకీయంగా నిలబడడానికి, రాజకీయంగా మాట్లాడినటువంటి మాటలు అవి. వాస్తవంగా కూడా నేను గతంలోనే Harish Rao గారికి వాస్తవాలు చెప్పా. మల్లన్న సాగర్ ఇనాగ్రేషన్ లో నేను మల్లన్న సాగర్ మీద ఫైట్ చేసినప్పుడు నేను చేసింది తప్పు కావచ్చు, మీరు చేసిందే రైటు. ఇవాళ Telangana కు kaleshwaram వచ్చిందంటే, Telangana కు గోదావరి నీళ్లు వస్తుంది అంటే మీరు చేసింది రైటు, నేను చేసింది రాంగ్ అని చెప్పి ఆ రోజు నేను Harish Rao గారితో చెప్పా. ఆ నీళ్లు పంపులు దుంకుతున్నప్పుడు Telangana ప్రజల యొక్క ఆత్మ గౌరవాన్ని పెంచట్లో అటు kcr ఇటు Harish Rao గారు చేసిన కృషిని నేను ప్రశంసించిన. అక్కడ రాజకీయాల్లో భాగంగానే నేను ఆ రోజు అది మాట్లాడినా, వాస్తవాలు కాకపోయినప్పుడు కూడా రాజకీయంగా నిలబడి నిలదొక్కుకోవడానికి నేను మాట్లాడిన మాటలు అవి. కానీ కొంతమంది కాంగ్రెస్ పట్టే బాజులు నిన్న మొన్న దాన్ని సోషల్ మీడియాలో పెట్టి వైరల్ చేస్తా ఉన్నారు. ఆ పట్టే బాజులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, అనవసరంగా రాజకీయాల్లో కానీ నా విషయంలో కానీ ఎంటర్ అయితే మీకు చెప్పులతో సన్మానం తప్పదని చెప్పి ఈ సందర్భంగా సీరియస్ గా నేను హెచ్చరిస్తున్నాను. రాజకీయంగా Harish Rao ని ఎదుర్కోండి, రాజకీయంగా బీఆర్ఎస్ పార్టీని ఎదుర్కోండి, రాజకీయంగా మమ్మల్ని ఎదుర్కోండి. సౌటలు దద్దమ్మలు చేసే పని సోషల్ మీడియా ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు వాడుకుంటే తప్పకుండా మీకు రేపు జరిగే లోకల్ బాడీ ఎలక్షన్లలో డిపాజిట్లు కూడా రానియమని చెప్పి సందర్భంగా సీరియస్ గా హెచ్చరిస్తున్నా. నేను ఏదేమైనప్పుడు బీజేపీ కాంగ్రెస్ పార్టీ నాయకులు మీరు ఇద్దరు ఒక్కటైనా కూడా మీకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా డిపాజిట్లు కూడా రావు. నరేంద్ర మోడీ వచ్చేలా దేకినా కూడా, రేవంత్ రెడ్డి గారి మోకాళ్ళ మీద పనిచేసినా కూడా మీకు ప్రజలు తిరస్కరించిండ్రు, ప్రజలకు దగ్గర రానియని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ రెండు ముచ్చట్లు చెప్తున్నా. లాస్ట్ కి 8 మంది బీజేపీలను గెలిపించిండ్రు, 8 మంది కాంగ్రెస్ గెలిపించారు. కానీ 8 8 16 మంది కూడా ఈ రాష్ట్ర రైతాంగానికి కనీసం యూరియా ఇవ్వలేనటువంటి పార్లమెంట్ సభ్యులు మీకు నైతికత ఉంటే, సిగ్గు శరం ఉంటే, చీము నెత్తురు ఉంటే రాజీనామా చేయండి, మళ్లీ ఎలక్షన్లకు రండి.